Vs news కి స్వాగతం. పాలకులు మారిన నల్లవెల్లి రోడ్డు మరమ్మతులకు నోచుకోలే. ప్రజా పాలనలోనైనా రోడ్డు మరమ్మతులు చేసి ప్రమాదాలు జరగకుండా చూడాలి. బీఎస్పీ నాగర్ కర్నూలు తాలూకా ఇన్ఛార్జి మడుపు నాగేష్. పాలకులు మారిన నల్లవెల్లి రోడ్డులో వెళ్లే వాహనదారుల ప్రమాదాలను అరికట్టలేకపోయారని, అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అంటూ కాలయాపన చేస్తున్నారని, దానివల్ల ప్రమాదాలు జరిగే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుందని, తక్షణమే నల్లవెల్లి రోడ్డు బీటీ రోడ్డును వేసి ప్రమాదాలు జరగకుండా చూడాలని నాగర్ కర్నూలు బహుజన సమాజ్ పార్టీ తాలూకా ఇన్ఛార్జి మడుపు నాగేష్ ప్రభుత్వానికి కోరారు. బుధవారం నాగర్ కర్నూలు నుండి అల్లిపూర్ వయా రోడ్డు ప్రధాన రహదారిని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తాలూకా ఇన్ఛార్జి మడుపు నాగేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు బీఎస్పీ ఆధ్వర్యంలో నల్లవెల్లి రోడ్డు బీటీ కొరకై విన్నవించామని, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి తన సొంత ఊరైన నేరేళ్లపల్లికి మాత్రము రోడ్డు విశాలంగా వేసుకున్నాడని, నాగం జనార్దన్ రెడ్డి హయాంలో నాగపూర్ రోడ్డును బాగా చేసుకున్నారని, అలాగే కూచుకుల దామోదర్ రెడ్డి మరియు కూచుకుల రాజేష్ రెడ్డి అధికారులు వచ్చిన తర్వాత తన సొంత ఊరు అయిన తూడుకుర్తి గ్రామానికి మాత్రం రోడ్డును విశాలంగా వేసి ప్రమాదాలు జరగకుండా చూసుకున్నారని, అలాగే నల్లవెల్లి రోడ్డును కూడా ప్రమాదం నుండి కాపాడాలంటే నలభై రోడ్డు సైడ్ కూడా ఒక ఎమ్మెల్యే కావాలా అని విద్య చేశారు. నల్లవెల్లి రోడ్డు అల్లీపూర్ వడ్డేమాన్ నల్లవెల్లి రోడ్డు జిల్లా కేంద్రానికి చాలా దగ్గరగా ఉండడంతో ప్రజలు నిత్యావసరాల కొరకై జిల్లా కేంద్రానికి వస్తూ పోతూ ఉంటారని, వాహనదారులకు రోడ్డు బాగాలేకపోవడంతో యాక్సిడెంట్ జరిగే ప్రమాదాలు పోయే అవకాశం కూడా ఉన్నదని ఆయన సూచించారు. ఉదయం నాలుగు గంటలకు మొదలుకొని సాయంత్రం పదకొండు పన్నెండు గంటల వరకు కూడా వాహనదారులు తమ సొంత పనులపై వచ్చి వెళ్తుంటారని, చాలాసార్లు వాహనాలను రోడ్డుకు ఇరువైపులా గుంతల సమస్యలు ఉండడం వల్ల కింద పడే ప్రమాదాలు కూడా జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయని ఆయన సూచించారు. పాల వ్యాపారులు, కూరగాయల వ్యాపారులు, అలాగే స్కూల్ బస్సులు, స్కూల్కి వెళ్లే కాలేజీలకు వెళ్లే విద్యార్థిని విద్యార్థులకు కూడా రహదారి సరిగ్గా లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని, కనీసం ప్రజాపాలనలోనైనా ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని నల్లవెల్లి నుండి అల్లీపూర్ వరకు రోడ్డును పెద్దగా చేసి బీటీ రోడ్డును మంజూరు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, బీఎస్పీ బిజినపల్లి అధ్యక్షుడు పానుగంటి రామచందర్, బీఎస్పీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు మడుపు నాగేష్, బహుజన్ సమాజ్ పార్టీ నాగర్ కర్నూల్ అసెంబ్లీ అధ్యక్షుడిని. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి గ్రామం నల్లవెల్లి. అదేవిధంగా నల్లవెల్లి గ్రామం తర్వాత వడ్డామన్, దాని తర్వాత అల్లీపూర్. ఈ ఈ మూడు విలేజ్ల నుండి దాదాపుగా వందల మంది రాకపోకలు నిత్యం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. గత పదిహేను సంవత్సరాల నుండి ఈ నల్లవే ఈ గ్రామం నుండి పోయే రహదారి చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము అధికారులను ఎప్పుడు అడిగినా కానీ ఈ రోడ్డు శాంక్షన్ అయింది అని ఇప్పుడేస్తాం అప్పుడేస్తామని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఈ రోడ్డును పట్టించుకున్న నాదుడే లేడు.
ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నాగాపూర్ వరకు చూసుకున్నట్లయితే ఆ రోడ్డు చాలా అక్కడ నాగం జనార్దన్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా వహించిండు కాబట్టి ఆయన రోడ్డు కూడా మంచిగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంతకు మునుపు నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి రోడ్డు ఉడక అక్కడ నేరేళ్ళపల్లి వరకు చూసుకుంటే దీనికన్నా దరిద్రంగా ఉన్న రోడ్డును మంచిగా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ఉన్నటువంటి స్వగ్రామమైనటువంటి తూర్కుర్తి రోడ్డును చూసుకుంటే ఉడక దీనికన్నా దరిద్రంగా ఉన్నటువంటి రోడ్డును చాలా మంచిగా చేసుకోవడం జరిగింది. అంటే ఈ నల్లవెల్లి గ్రామాన్ని కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితేనే ఈ రోడ్డు అయితే వాళ్ళ రోడ్ల ప్రకారంగా అవుతుందా ఏదో మాకు అర్థం కావడం లేదు. ఇక్కడ రోజు రాకపోకలు నిర్వహిస్తున్నటువంటి చాలామంది ఈ రోడ్డు ఈ రోడ్డు వలన చాలామంది హాస్పిటల్ పాలైనరు, చాలామంది ప్రమాదాలకు గురై ఎంతో ఇబ్బందులు పడుతున్నారు.
జై భీమ్. నా పేరు పానగంటి రామచందర్, బిజినపల్లి బీఎస్పీ పార్టీ మండల ప్రెసిడెంట్. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పాలనలో పది సంవత్సరాలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినాం అని చెప్పేసి చెప్పుకుంటూ ఈ కనీసం నాగర్ కర్నూలు నుంచి నల్లవెల్లి వెళ్ళే దారి ఏదైతే ఉందో చాలా అధ్వానంగా మారి ఈరోజు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతూ ఉంది. ఇది ప్రధానంగా ఇక్కడ నుంచి ఇదే రహదారి ఆ బిజినపల్లి మండల ప్రాంతానికి చెందిన అల్లిపూర్ గ్రామంలో యాడ్ అవుతూ ఉంది. ఈ గ్రామానికి, ఈ నల్లవెల్లి గ్రామానికి సంబంధించిన చాలాసార్లు అక్కడున్న గ్రామ గ్రామస్తులు కానీ అక్కడున్న నాయకులు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో చాలాసార్లు విన్నవించుకున్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఏదైతే బంగారు తెలంగాణ అని మన కేసీఆర్ చెప్తున్నాడో ఈ బంగారు తెలంగాణ ఇక్కడ కనపడతా ఉందని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే ప్రజలకు రహదారులు, మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడే అసలైన అభివృద్ధి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం బహుజన సమాజ్ పార్టీ తరఫున. ఏది ఏమైనా ఈ నాగర్ కర్నూలు నుంచి నల్లవెల్లి వెళ్ళే దారి రహదారి ఏదైతే ఉందో, ఈ బీటీ రోడ్ ఏదైతే ఉందో పూర్తిగా పెచ్చులు ఊడిపోయి గుంతలమయంగా మారింది. వచ్చే వానాకాలం కాబట్టి ఈ రహదారి వెంట వెళ్ళే ప్రయాణికులకు అవస్థలు పడతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ రహదారిని నిర్మించి ఎమ్మెల్యే బీటీ రోడ్ శాంక్షన్ చేసి ఈ ఈ రహదారిని పూర్తిగా ప్రారంభించి దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్.